Hi hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగు వచ్చేసి అంతకు ముందుదండి. ఇంకా మా ఇంట్లో ఉన్నప్పుడు వీడియో అయితే షూట్ చేసి పెట్టాను అనమాట. ఆల్రెడీ ఎడిటింగ్ కూడా చేసి పెట్టానండి. ఇంక ఓన్లీ వాయిస్ ఓవరే ఇవ్వాలన్నమాట. ఇంక ఈ లోపు ఇలా జరిగింది కదా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇంకా మండే రోజులాగండి. ఇంకా మేము వెళ్ళిన హాస్పిటల్కి బుధవారం అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే దోశ అయితే వేసానండి. మేము ఇంక ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఏంటంటే ఇవన్నీ సర్దుకోలేదు కదా, సామాన్లు ఎక్కడైతే అక్కడ ఉన్నాయి, ఎక్కడ పెడితే అక్కడ ఉన్నాయండి, ఇంకా సర్దలేదనమాట. అందుకని చెప్పేసి దోశ తీయడానికైతే చలాకైతే కనిపించలేదండి. అందుకని చెప్పేసి చాకుతోనే తీసాను అనమాట. ఇంక కొన్ని అయితే సర్దేసామండి, ఏం సర్దుకోలేదు. కిచెన్ అయితే కొంచెం కంప్లీట్ అయిందనమాట. మిగతా పని అంతా అయితే అలాగే ఉందండి. ఇక్కడైతే ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా డైలీ ఏంటంటే ఇంకా బేబీ ఉంది కాబట్టి డైలీ జ్యూస్, ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ చాలా ఎక్కువ తీసుకుంటానండి. ఏంటో ఇంక చాలా ఫ్రూట్స్ అయితే డైలీ అయితే తీసుకుంటానండి. ఇంకేంటంటే నాకైతే చాలా బాధగా ఉందన్నమాట ఇవన్నీ చూస్తే. ఇంకా బేబీ ఉన్నప్పుడు ఈ వీడియో అనమాట. నేను డైలీ జ్యూస్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకుంటానండి. ఇంకేంటంటే నాకు ఎన్ని జాబులు చేసి మనం ఎంత సంపాదించినా కూడా మనకి పిల్లలు లేకపోతే చాలా బాధ కదండి. ఎందుకంటే నాకైతే చాలా బాధగా ఉందన్నమాట. కోటి రూపాయల కొడుకునైతే నేను పోగొట్టుకున్నానండి. నేనైతే నన్ను నేను క్షమించుకోలేను. నాకైతే చాలా బాధగా ఉందండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా చాలా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే డైలీ వెళ్తామండి మేము. ఇంకెందుకంటే ఫ్రూట్స్ అవి తెచ్చుకోవాలి కదా అని చెప్పేసి డైలీ కూడా నేను హీట్ చేయకుండా కొబ్బరి బొండాలు అవి డైలీ తీసుకుంటానండి. ఇంకా తర్వాత ఇక్కడైతే తాగేసి మళ్ళీ ఇంకా రెండు అయితే ఇంటికి తీసుకెళ్ళామన్నమాట. ఎందుకంటే కొంచెం మనకి హీట్ చేయకుండా చలువగా ఉండేవి తీసుకోవాలి. డైలీ నేనైతే ఇంకా ఈ బార్లీ వాటర్ తీసుకోవడము ఇవన్నీ అయితే చేస్తానండి. హీట్ పదార్థాలు అయితే ఏం తినలేదనమాట. 5 నెలల వరకు కూడా నేను చికెన్ అనేది కూడా తినలేదండి. 6 మంత్స్లోనే కొంచెం లైట్గా అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి రిలయన్స్ మార్ట్ అయితే ఉందండి. అక్కడ కొన్ని సరుకులు అయితే తీసుకున్నాము. ఇక్కడ మా వారు అయితే చూస్తున్నారండి. ఇవి పుచ్చకాయలు అనమాట. ఈ పుచ్చకాయలు ఏంటంటే చాలా ఎక్కువ రేటు చెప్తున్నారండి. అవి వచ్చేసి 100 అనమాట. ఒక్క కాయ వచ్చి 3 kgs అంటే 100 అనమాట. అందుకని చెప్పి మేము వెనక్కి ఇచ్చేసామండి. నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడైతే బాగా ఐస్ క్రీమ్ తినాలనిపించేదండి. కప్ ఐస్ క్రీమ్ కాకుండా కోన్ ఐస్ క్రీమ్ అనమాట. డైలీ అయితే ఫ్రూట్స్, కర్బూజాలు ఇంకా అన్నీ చలవ చేసే తిన్నానండి. ఏం జరిగిందో ఏమో నాకైతే తెలియట్లేదండి. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను అనమాట. ఎన్ని జాబులు చేసినా కూడా నా కొడుకునైతే నేను పోగొట్టుకున్నానండి. చాలా క్యూట్గా అయితే ఉన్నాడనమాట. ఇంకే చూసారు కదా, సామాను కూడా ఏం సర్దలేదు. ఇంకా డైలీ ఏదో ఒకటి ఫ్రూట్ తింటానే ఉంటానండి నేనైతే. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. ఇక్కడ బార్లీ వాటర్ అయితే పెట్టానండి. తీసుకోవాల్సిన వాటికంటే ఎక్కువ తీసుకుంటానండి. ఇంకా మార్నింగ్ చేసి పెట్టుకుంటే ఇంక ఈవినింగ్ వరకు తాగుతూనే ఉంటాను అనమాట. ఎందుకంటే మనకు ఉమ్మ నీరు కూడా ఎక్కువ పడుతుందని చెప్పేసి డాక్టర్ అయితే చెప్పారండి. అందుకని చెప్పేసి ఎక్కువ నేను బార్లీ వాటర్ కూడా తీసుకుంటానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్ అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఎక్కువ పని కూడా నేను అసలు ఏం చేయనండి, అన్నీ అట్లాగే ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తే మా వారు అయితే ఆరేస్తారండి. కొన్ని గిన్నెలు అయితే షింకులోనే కడిగేస్తారన్నమాట. ఇంకా తర్వాత స్వీట్స్ అయితే తినాలనిపించిందండి. ఇంకా నైట్ షాపింగ్కి అయితే వెళ్ళాం కదా, ఆకలేస్తుందని చెప్పేసి స్వీట్స్ అయితే తిన్నానండి. ఇంకా ఆ రోజు అయితే ఇంకొన్ని ఇంకా మిక్చర్ అలాంటివి అయితే తీసుకొచ్చారనమాట ఇంటికైతే. ఇంకా అవన్నీ అలాగే ఉండిపోయండి అండి. నేనైతే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. ఇక్కడైతే వంకాయ కూర అయితే చేశానండి ఆ నైట్ అయితే. ఇంక ఈ వంకాయ కూర తినేసి ఇంకా రైస్ ఆ రెండు తినేసి ఇంక పడుకున్నామండి. ఇంక ఇక్కడ ఏంటంటే బేబీ కోసం అని చెప్పేసి ఇంకెన్ని సరుకులు అయితే తీసుకొచ్చామండి. ఏది కూడా కొదువు లేకుండా అనమాట. ఆఖరికి మేమైతే కూర్చోడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి సోఫా కూడా తీసుకున్నామండి. సోఫా ఆర్ఆర్ కూడా తీసుకున్నాం అనమాట బెడ్ అయితే. ఇంకా డైలీ.